ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి పదహారవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి పదహారవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే షష్టమ అష్టమ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా అత్యద్ అత్యద్భుతంగా విజయవంతం అవుతాయి. ఆరోగ్యం సిద్ధిస్తుంది. గతంలో మీరు ఏమైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే అనారోగ్య సమస్యల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. అలాగే ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు చేస్తున్న పనికి తగిన ఆదరణ లభిస్తుంది. దానివల్ల ఏంటంటే మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే ఈ రోజంతా కూడా చాలా సంతోషంగా ఆనందంగా గడుపుతారు. అలాగే మీకు నచ్చిన వ్యక్తులతో, నచ్చిన మనుషులతో ఈ రోజంతా కూడా చాలా కులాసాగా గడపడానికి, ఆనందంగా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రోజున ఆధ్యాత్మిక ఆసక్తి కూడా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరగడం వల్ల మీరు ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు దైవ దర్శనాలు చేసుకుంటారు, తీర్థయాత్రలకు వెళ్తారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున స్త్రీ సౌఖ్యం కూడా మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ పార్ట్నర్స్తో మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. మీ పార్ట్నర్స్తో మంచి రిలేషన్స్ ఏర్పడటం వల్ల మీకు మీ పార్ట్నర్స్కి మధ్య మీ సంసార జీవితం, దాంపత్య జీవితం, వైవాహిక జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇద్దరు కూడా ఒకే మాట మీద ఉంటారు, ఒకే బాటలో నడుస్తారు. ఇద్దరు కూడా చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కొత్త స్త్రీల యొక్క పరిచయాలు కూడా ఏర్పడతాయి. కొత్త కొత్త స్త్రీల యొక్క పరిచయాలు కూడా ఏర్పడి వాళ్ళ వల్ల మీరు ఎక్కువగా ఆనందం పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆల్రెడీ రిలేషన్షిప్స్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి స్త్రీ సౌఖ్యం కూడా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ సమస్యలన్నీ కూడా చాలా తగ్గు తగ్గుముఖం పట్టడం వల్ల మీరు ఈ రోజున చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీకు చాలా వరకు ఈ రోజున అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున చాలా వరకు అంటే మీరు చేపట్టిన కార్యక్రమాల ప్రతీది కూడా అఖండమైన విజయాలు సాధిస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఎక్కువగా పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి మధ్యాహ్నం వరకు కూడా వీళ్ళకి ఆశ్లేష నక్షత్రం ఉన్నది. ఈ జనవరి పదహారవ తేదీ మధ్యాహ్నం పదకొండు పన్నెండు గంటల మూడు నిమిషాల వరకు ఆశ్లేష నక్షత్రం ఉన్నది. ఈ ఆశ్లేష నక్షత్రం అనేది ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన అంటే ఆ నక్షత్రంలో ఈ రాశికి చెందిన జాతకులు కానీ ఇతరత్ర వారు కానీ ఖచ్చితంగా కూడా హోమకర్మలు నిర్వహించడం అనేది శ్రేయస్కరంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే యొక్క సాధ్యమైనంత వరకు ఇతర విషయాలు ఏవి కూడా అంటే ఈ ఆశ్లేష నక్షత్రం ఉన్నంతసేపు అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల మూడు నిమిషాల వరకు కూడా మీరు సాధ్యమైనంత వరకు మిగతా మిగతా శుభకర్మలు ఏవి కూడా ప్రారంభించకపోవటమే మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల మూడు నిమిషాల నుంచి మకా నక్షత్రం ఎంటర్ అవుతుంది కాబట్టి ఆ మకా నక్షత్రంలో సర్వ మంత్రాలు కానీ, ఆ సమస్త మంత్రాలు కానీ, పితృతర్పణాలు కానీ ఇలాంటివన్నీ కూడా మీరు చేసుకోవచ్చు. అలాగే స్పెక్యులేషన్కి సంబంధించిన వాటి విషయాల్లో కూడా మీరు ముందడుగు వేయచ్చు. అలాగే వివాహానికి సంబంధించి కూడా మీకు వివాహ విషయాలు మాట్లాడడానికి, వివాహానికి సంబంధించిన కూడా విషయాలు మాట్లాడుకోవడానికి కూడా ఇది మంచి సమయంగా మనం చెప్పుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి ఈ రోజంతా కూడా మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అయితే నేను చెప్పినట్టుగా కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా మీరు చేసుకునేవచ్చు. అలాగే ఈ రాశికి చెందిన జా జాతకులకి ఈ రోజున ఆరోగ్యం బాగుంటుంది, ఆదాయం బాగుంటుంది, సామాజిక వాతావరణం బాగుంటుంది, ఆ కుటుంబ వాతావరణం బాగుంటుంది, దాంపత్య జీవితం బాగుంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క రిలేషన్షిప్స్ కూడా మంచి బాగా బలపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి, స్త్రీలతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు స్నేహంగా మారుతాయి. ఆ స్నేహంగా మారి ఖచ్చితంగా మీకు మంచి రిలీఫ్ని ఇస్తాయి, ఒక కొత్త రకమైన ఆనందాన్ని ఇస్తాయి, కొత్త రకమైన అనుభవాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ప్రతి పనికి కూడా, మీరు ఉద్యోగంలో అన్నా వ్యాపారంలో అన్నా కూడా మీరు చేస్తున్న ప్రతి పనికి కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. ఆ ప్రత్యేకమైన గుర్తింపు లభించి మీకు ఖచ్చితంగా కూడా చాలా వరకు కూడా మానసికమైన ఆనందాన్ని పెంచుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ధ్యాస కలుగుతుంది, చదువు మీద వాళ్ళు ఏకాగ్రతను పెట్టగలుగుతారు. దానివల్ల ఏంటంటే వాళ్ళు చదువులో మరో అడుగు ముందుకేస్తారు. చదువులో వాళ్ళు ఆశించిన ఫలితాలని పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఖచ్చితంగా వాళ్ళ చదువులో మంచి ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళకి ఖచ్చితంగా కూడా కుటుంబ వాతావరణం బాగుంటుంది, దాంపత్య జీవితం బాగుంటుంది. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. అలాగే ఆదాయం బాగుంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉండటం వల్ల ఈరోజు వాళ్ళు కూడా ఈరోజు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి, ఆనందంగా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే మేధో దక్షిణామూర్తి వారి స్తోత్ర పఠనం చేయండి. అలాగే శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయండి. దానివల్ల కూడా చాలా వరకు మరిన్ని మంచి ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.